హలో ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? తప్పకుండా కమెంట్ చేసి చెప్పుర్రి. మేము కూడా అందరం చాలా బాగున్నాము. నా పేరు రూపాలి, నా ఛానల్ పేరు ట్రాక్ టేస్ట్ ఎక్స్ప్లోర్ బ్లాగ్స్కి మీ అందరిది కూడా మనస్ఫూర్తిగా స్వాగతం. ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉన్న పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి. నేను వీడియోలు పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇప్పుడైతే మీరు చూస్తారు కదా, ఇంకా నేనైతే ఒక కప్పు రవ్వ తీసుకున్నా. ఒక కప్పు రవ్వ కోసానికి రెండు కప్పుల నీళ్ళు పోసుకొని ఉప్పు వేసుకొని ఒక స్పూన్ నూనె పోసుకొని ఉన్ను ఓమ కూడా వేసుకుంటాను కొంచెం అంతా. తర్వాత రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకొని ఇంకా నీళ్ళనైతే మంచిగా మరగనిచ్చిన తర్వాత రవ్వ పోసుకొని మంచిగా కలుపుకోవాలి. లూజ్ అవుతుందని అనుకోకుండ్రి, కరెక్ట్గా సరిపోతుంది. మనము కలుపుతూ ఉంటే రవ్వ లేదా గట్టి పడుతుంది. ప్రస్తుతానికైతే ఇప్పుడు మూత పెట్టుకొని పక్కకు పెట్టి పెట్టేసిన. ఆలుగడ్డతోని చట్నీ చేయబోతాన్నా. కాజు తీసుకున్న, మనుక తీసుకున్న, అల్లము, క్యారెట్ ఉన్ను ఒక ఉల్లిగడ్డ సన్నగా కోసుకొని పెట్టేసుకున్నా. మూడు ఆలుగడ్డలు కూడా మంచిగా ఉడకబెట్టుకొని పెట్టేసిన. ఆలుగడ్డలు అయితే ముందుగానే ఉడకబెట్టుకొని పెట్టుకోవాలి, చల్లగా ఉండాలి, ఉడుకుండద్దు, లేకపోతే నీళ్ళు నీళ్ళు అయిపోతుంది. ప్రస్తుతానికైతే ఇప్పుడు నేను గ్యాస్ చాలు చేసుకొని ఒక కడాయి పెట్టుకొని నూనె పోసుకుంటాను. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత అల్లం వేసుకున్న, ఉన్ను జీలకర్ర వేసుకొని ఇంకా ఉల్లిగడ్డలును క్యారెట్ వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో మంచిగా ఫ్రై కానియాలి. చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న జీడిపప్పును మనుక కూడా వేసుకొని మంచిగా ఫ్రై కానియాలి. ఇంకా ఫ్రై అయిన తర్వాత కారము, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలిసిన తర్వాత ఆలుగడ్డలు ఉడకబెట్టిన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసుకొని ఇంకా మంచిగా కలుపుకున్న తర్వాత ఉప్పు కూడా వేసుకొని ఇంకా బాగా ఫ్రై కానియాలి. ఫ్రై అయిన తర్వాత మ్యాషర్తోని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇంకా అంతే, మన మసాలా రెడీ అయినట్టే. మనము సమోసాలలో ఎట్లయితే వాడతామో సేమ్ అట్లనే ఈ చట్నీ ఉంటుంది టేస్టు.
ఉడకబెట్టుకొని పెట్టుకున్న రవ్వ మొత్తానికి చల్లబడ్డది. ఇంకా మంచిగా కలుపుకోవాలి. మనము గోధుమ పిండి ఎట్లా కలుపుకుంటామో అట్లా కలుపుకోవాలి, మెత్తగా రావాలి పిండి. ఇప్పుడైతే ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా రొట్టెబల్ల మీద చిన్న చిన్న ముద్దలు చేసుకొని ఒక రొట్టెలాగా తయారు చేసుకోవాలి. మనం పూరీలు ఎట్లయితే చేసుకుంటామో సేమ్ అట్లనే చేసుకోవాలి. ఇంకా దాంట్లో మసాలా నింపేసుకోవాలి. నేనైతే ఇప్పుడు స్క్వేర్లా తయారు చేస్తాను. మనము గుండ్రా కూడా చేసుకోవచ్చు, లేకపోతే సమోసాలాగా కూడా చుట్టుకోవచ్చు, ఎట్లనైనా చుట్టుకోవచ్చు, మన ఇష్టము. ఇంకా ఇప్పుడైతే ఇట్లా రెండు దిక్కుల నుంచి కూడా పిండి తీసుకొని మంచిగా జాయింట్ అతకబెట్టి ఇక అన్ని సైడ్లో కూడా ఇట్లనే అతకబెట్టేసేయాలి. నూనెలా వేసినప్పుడు పలగకూడదు, అట్లా తయారు చేసుకోవాలి. ఇప్పుడు పిల్లలకు సెలవులు ఉంటున్నాయి కదా, ఇట్లాంటివి చేసి పెట్టచ్చు, ఈజీగా తయారైపోతాయి. ఉన్న కొత్తగా కూడా వెరైటీగా కూడా ఉంటుంది. పిల్లలైతే ఇంకా మంచిగా ఇష్టంతో తింటారు. మీకు నచ్చేది ఉంటే తప్పకుండా ఒకసారి మీ పిల్లలకైతే తప్పకుండా చేసి పెట్టండి. ఫైనల్గా రెడీ అయిపోయింది. అన్నీ కూడా ఇట్లనే చేసుకోవాలి. ఇంకా మొత్తము రెడీ అయినాయి. నేను తీసుకున్న ఒక కప్పు రవ్వకు ఆరు కట్లెట్లు అయినాయి. ఇప్పుడైతే స్టవ్ వేసి చాలు చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఇంకా డీప్ ఫ్రై కావాల్సినంత నూనె పోసుకొని ఇక ఒక్కొక్కటి మెల్లమెల్లగా ఇడివేసి ఇడిసేయాలి నూనెలా. ఇంకా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు మంచిగా వేయించుకోవాలి. తొందరగాన మర్రేయద్దు, ఒక్క ఐదు నిమిషాలు ఆగినాకనే మర్రేయాలి, లేకపోతే అవి విరిగిపోతాయి, గుర్తుపెట్టుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లు వచ్చినాయి కదా, ఇక తీసి పక్కకైతే పెట్టేసుకుంటాను. ఒకటి జాలి లాంటి ప్లేట్ తీసుకోవాలి. మన నూనె గిట్లా ఉండేది ఉంటే కింద జారిపోతుంది. ఎక్కువ నూనె కూడా ఏం తాగదండి ఈ రవ్వ. ఇప్పుడైతే నేను మొత్తానికి సర్వ్ చేసుకున్నా. ఇంకా పెరుగు తీసుకున్నా నేనైతే, ఇంకా ఎండాకాలం కదా నేను పెరుగు తీసుకున్నా. మనము గ్రీన్ చట్నీ ఉన్ను లేకపోతే టమాటో సాస్ కూడా తీసుకోవచ్చు. సర్వ్ చేసుకున్నాక ఒకటైతే మీకు ఇరిచి చూపెడతా. ఇక చూడండి ఇట్లా వచ్చేసింది. టేస్ట్కి అయితే చాలా బాగుంటాయి. తప్పకుండా మీకు నచ్చేది ఉంటే ఇట్లా చేసుకొని చూడండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి.